ఈ యొక్క మంత్రాలయ నియోజకవర్గంలో కర్నూలు జిల్లా నందు అంతర్జాతీయ మహిళా దినోత్సవం కార్యక్రమం జరగాల్సిన జరపాలని రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈ జిల్లాలో రెండు చోట్ల కర్నూలులో కూడా మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలు అక్కడ కూడా జరుపుతున్నారు. అక్కడ మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు అక్కడ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా కలిపి ఈ మంత్రాలయం నియోజకవర్గంలో మహిళా దినోత్సవం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మహిళా దినోత్సవం కార్యక్రమం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలు అలాగే మహిళలు, ఈ మహిళలు ఎంతో ఈ దేశానికి ఈ రాష్ట్రానికి వాళ్ళు ఎంతో సేవలు అందించడం జరిగింది. కావున దాంట్లో భాగంగానే ఈరోజు మహిళా దినోత్సవం కార్యక్రమం జరుపు జరుపుకోవడం జరిగింది. అదే కాకుండానే మా యొక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో కూడా ఈరోజు సమావేశం కావడం జరిగింది. ఎందుకంటే మన ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అయ్యింది. ఈ ఎనిమిది నెలలలో సుదీర్ఘ పాలన జరుగుతూ వస్తూ ఉంది. ప్రజలకు, పేద ప్రజలకు ప్రతి సంక్షేమ పథకాలు నేరుగా ప్రజలకు అందాలని బీజేపీ కార్యకర్తలు, కూటమి నాయకులు అందరూ కలిసి కూడా ప్రజలకు ఏ ఒక్కటి ఇబ్బంది రాకుండా చూడాలని కూడా ఈ వేదికపై చెప్పడం జరిగింది. అలాగే చూసుకుంటే మన గత ప్రభుత్వంలో వైసీపీ హయాంలో దాడులు, కొట్లాట్లు, అక్రమ కేసులు, ఎవరైతే పార్టీని ముందడుగేస్తారో వాళ్ళపైన రేప్ కేసులు పెట్టడం, అలాగే ఇసుక దందా, లిక్కర్ దందా, భూ కబ్జాలు, ప్యాకాట్లు, మటకాలు జరిపింది జరిపి ప్రజలకు దోపిడీ, నిట్ట నిలువున దోపిడీ చేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. కాబట్టి ఆ ప్రభుత్వానికి మా కూటమి ప్రభుత్వానికి ఎంతో వ్యత్యాసగా ఈరోజు ఇసుక కావాలంటే సామాన్య ప్రజలు ఎంత ఇసుక కావాలంటే అంత ఇసుక తెచ్చుకునే స్వేచ్ఛ ఇచ్చిన ఘనత కూటమి పార్టీది. అదే కాకుండానే అనేక పథకాలు కూడా కూటమి తరపున నేరుగా మన జాతీయ పార్టీ కూడా అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది. మనకు ముఖ్యంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఈ రాష్ట్రానికి లక్షల ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. దాంతో పాటుగా ప్లేసులు కూడా చూసి పేద ప్రజలకు పట్టాలిచ్చి అందులో ఇండ్లు కూడా కట్టించాలని కేంద్రం రాష్ట్రం కూడా తీర్మానం చేసింది. అతి త్వరలో అవి కూడా వస్తాయి. కావున ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు కరోనా సమయం నుంచి నేటి వరకు కూడా పేద ప్రజలు బాగుండాలని ఆలోచన చేసి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఉచిత బియ్యం పంపిణీ చేస్తుంది అది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా అనేక సంక్షేమ పథకాలు పేద ప్రజలకు నేరుగా అందిస్తూ మొన్ననే బడ్జెట్ కేంద్రం ప్రవేశపెట్టింది, రాష్ట్రం ప్రవేశపెట్టింది. కేంద్రం కేంద్రం ప్రవేశ ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఇంతకు ముందు రెండున్నర లక్షలు దాటితే పన్ను కట్టాల్సిన సమయం ఉండింది. కానీ మొన్నటికి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో పేద ప్రజలు, మనకు అణగారిన వర్గాలు చిన్న చిన్న ఇండస్ట్రీలు చేసుకోవాలంటే భారంగా మారేది. అవన్నీ దృష్టిలో ఉంచుకొని పేద ప్రజలు బాగుండాలని కేంద్రం రెండున్నర లక్షలు ఉండేదాన్ని పన్నెండు లక్షలకు పెంచిన ఘనత మన కూటమి పార్టీది. ఆ పన్నెండు లక్షలు పెంచి దాంట్లో విద్య, వైద్య, మనకు రైతులకు సంక్షేమం మంచి జరగాలని ప్రవేశపెట్టడం జరిగింది. అదే భాగంగానే మనకు ఈ రాష్ట్రానికి వచ్చేసరికి రాష్ట్రంలో కూడా బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. రాష్ట్రంలో కూడా విద్య, వైద్య, బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీలకు అందరికీ కూడా సమకూలంగా బడ్జెట్ నలభై రెండు వేల కోట్లు బీసీలకు, నలభై ఐదు కోట్లు ఎస్సీలకు, నల నలభై రెండు కోట్లు ఎస్టీలకు, ఈ విధంగా కోట్లాది రూపాయలు వర్గీకరణ చేస్తూ పేద ప్రజలందరూ బాగుండాలని వారికి ఈ యొక్క సంక్షేమ పథకాల్లో రూపొందించడం జరిగింది. ఇంకా ప్రజలకు అండదండగా ఉంటుందని చెబుతూ నా పేరు రామకృష్ణ, కర్నూలు జిల్లా అధ్యక్షులు.